హాయ్ అండి అందరికీ. ఈరోజు స్పెషల్ బోటీ కర్రీ కాంబినేషన్ రసం. సో బోటీ కర్రీ చాలా మంచిది, అందరికీ తెలిసిందే. బోటీ ఫ్రై చాలా సింపుల్ అండి. ఫస్ట్ బోటీని మనము చక్కగా కడు కడగాలి. ఎలా అంటే వాటర్లో ఉప్పు వేసి, పసుపు వేసి, వేడి నీళ్ళతో కొద్దిసేపు అలా ఉంచి ఆ తర్వాత ఐదారు సార్లు బాగా కడగాలి. దానిపైన లేయర్ ఉంటుంది కదా, అది పోవాలంటే వేడి నీళ్ళల్లో వేసి, దాన్ని బొంత అంటారు యాక్చువల్లీ. వేడి నీళ్ళల్లో వేసి తీసిన తర్వాత వేడి ఉన్నప్పుడే తొందరగా మనము చాకుతో గీరితే ఆ తోలంతా ఊడిపోద్ది. నాది ఫ్రెష్గానే ఉంది కాబట్టి నేను లైట్గా పై పైది తీసిస్తాను. ఇదిగోండి, మీకు ఆల్రెడీ చూస్తే తెలిసిపోతుంది. సో అలా నీట్గా కడిగిన బోటీని నేను టూ కేజీస్ అంటే వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చింది నాకు. ఆ బోటీ కర్రీని నేను ఫస్ట్ కుక్కర్లో వేసి దాంట్లో ఉప్పు పసుపు వేసి దాంట్లో మళ్ళీ వాటర్ పోసానండి. వాటర్ పోసి ఒక ఐదారు విజిల్లు మినిమం ఉడికించుకున్నాను. ఎందుకంటే నేను దీన్ని ఫ్రై చేయాలనుకుంటున్నాను కాబట్టి వాటర్ పోసుకున్నాను చూడండి. వాటర్ పోసుకున్న తర్వాత లే లేతగా ఉంది కర్రీ, అందుకని ఐదు విజిల్లో ఆరు విజిల్లో నాకు సరిపోతాయి. సో వాటర్ ఎక్కువ పోయకుండా ఎంత కావాలో అంత పోసి కుక్కర్ మూత పెట్టేసుకోండి. ఐదారు విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేయండి. బోటీ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. ఇంకా మసాలా విషయానికి వస్తే లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, పువ్వు, జీలకర్ర. ఈ మసాలాని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. బోటీ ఫ్రై కదండి, ఆనియన్స్ ఎక్కువే పడతాయి. నేను మూడు ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజువి. ఇలా కట్ చేసి రెడీగా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మసాలా, దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఆ ముద్దను ఈ ఫ్రైలో వేసానండి. ఆనియన్స్తో పాటు అది కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. పసుపు వేసుకోవాలి, మనకెంత కావాలో అంత. వేసేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఆ ముద్ద బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే అడుగంటుతుంది. కాబట్టి ఎంత కలుపుకుంటే అంత మంచిది. సో కలుపుతూ ఉండాలి ఆ ముద్ద ఫ్రై అయ్యే వరకు. ఆనియన్స్తో పాటు అది కూడా కలిసిపోతుంది ఫ్రై అయిన తర్వాత. ఇలా చూడండి, ఈ మసాలా ఫ్రై అవ్వడానికే కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా కలిపిన తర్వాత చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, దాంతోపాటు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పుదీనా కూడా వేసేసుకోండి. పుదీనా కూడా వేసుకున్న తర్వాత ఫ్రైని బాగా కలుపుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. స్మెల్ బాగా వస్తుంది, పుదీనా స్మెల్. సో అడుగంటకుండా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు ఆల్రెడీ తెలిసిపోద్ది, కొంచెం కలర్ చేంజ్ అవుద్ది. ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. మొత్తానికి ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బోటీని దీంట్లో వేసేసుకోవాలన్నమాట. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవ్వాలి అంటే మనం బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఆ మసాలా, ఆయిలు అన్నీ కూడా దీనికి బాగా పట్టాలి. ఇది కూడా అడుగంటుద్ది, ఎందుకంటే వాటర్ పోయాం కదా, కాబట్టి మిక్స్ చేస్తూ ఉండాలి. స్టవ్ దగ్గరే ఉండాలి ఎక్కువ శాతం. ఉడికించడమే ఆలస్యం, కడగడమే ఆలస్యం, ఫ్రై తొందరగానే అయిపోతుంది. సో ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. బోటీని ఎక్కువగా బాలింతలకు పెడతారు, ఎందుకంటే పాల ఉత్పత్తికి బాగా సహాయపడుతుంది బోటి. పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు సరిపడా కారము, ఉప్పు వేసేసుకున్నాను. మనము ఆల్రెడీ మసాలా వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాము కాబట్టి మనం చూసి వేసుకోవాలి కారము. నేను నేనైతే కారం కొంచెం తగ్గించి వేసుకున్నాను, ఎందుకంటే మసాలా ఎక్కువ వేసుకున్నాను. యాక్చువల్లీ మసాలా తగ్గించి కారం ఎక్కువ వేసుకోండి. మీరు మీరైతే మీకు తగ్గట్లుగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఉడకాలన్నమాట ఫ్రైలో ఉప్పు కారము, ఎందుకంటే ముక్కలకి పట్టాలి కదా, అందుకని ఇది కూడా అడుగంటకుండా కలుపుతూ అలా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఉడికించినవే కాబట్టి ఎక్కువసేపు పట్టదు. ఇలా ఉడుకుతూ ఉంటుంది కొద్దిసేపు, తర్వాత ఆటోమేటిక్గా ఫ్రై అయిపోతుంది. మీకు మా కర్రీసు వీడియోసు నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్స్ తెలియజేయండి. ఇప్పుడు నేను కొత్తిమీర కూడా వేసేసుకున్నాను ఫ్రైలో, ఎందుకంటే ఫ్రైతో పాటు కొత్తిమీర కూడా కర్రీలో ఉడికిపోతుంది కాబట్టి ఆ స్మెల్ ఇంకా బాగుంటుంది. ఇలా వేసేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న కర్రీని మూత ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసి ఇంకా దింపేసుకోవడమే. కాకపోతే కొద్దిసేపు పెట్టాలి. నాకు టేస్ట్ చూస్తూ ఉప్పు తగ్గిందండి, అందుకని మళ్ళీ ఉప్పు కొంచెం వేసుకున్నాను. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నాను. కొద్దిసేపు పెట్టుకుంటే సరిపోద్ది, ఇంకా కర్రీ అయిపోయినట్లే. మీకు మా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ బోటీ ఫ్రైకి కాంబినేషన్ టమాటా రసం చేశానండి. చాలా సింపుల్గా చేశానండి, చూడండి షార్ట్కట్లో చెప్పేస్తాను మీకు. స్టవ్ వెలిగించి డిష్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నానండి. దాంట్లో ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకున్నాను. ఇలా జీలకర్ర ఆవాలు వేసుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను మరియు పసుపు కూడా వేసేసుకున్నానండి. ఇవన్నీ వేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని మిక్స్ చేసుకున్నాను ఈ విధంగా.
ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకున్నానండి ఈ విధంగా. తర్వాత ఈ ఫ్రైలో నేను టమాటా రసం మిక్సీ పట్టేసుకున్నాను. అంటే టమాటాలను మిక్సీ పట్టేసుకున్నాను. ఆ గుజ్జును వేసేసుకొని దాంట్లో మనకు కావాల్సినంత వాటరు వేసుకున్నాను. ఎందుకంటే టమాటాలతో పాటు చింతపండు కూడా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. కొంచెం పులుపు ఎక్కువైంది కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ పోసుకున్నాను. మీరు మీకు తగినంత పోసుకోండి. దాంట్లో ఉప్పు వేసేసుకున్నాను. నేను కొంచెం కారం కూడా వేసుకుంటానండి రసంలో ఎప్పుడైనా. ఇలా రసంలో కారం కూడా వేసేసుకొని ఒక రౌండ్ మిక్స్ చేసుకొని ఇది మరగాలండి బాగా. బాగా మరిగితే మంచి టేస్ట్ వచ్చిద్ది. సో కొద్దిసేపు అలా మరగనిద్దాము. అలా ఉంచిన తర్వాత కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని పెట్టుకున్నాను. టమాటా రసము మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి ఈ విధంగా. ఇలా టమాటా రసము మరుగుతుంది, స్మెల్ కూడా అదురుతుంది. సో మా బోటి ఫ్రై అండ్ టమాటా రసం మీకు నచ్చితే గనక ఒకసారి చూడండి. నచ్చితే గనక మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్స్ని తెలియజేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. బాయ్.